ఏంటో కొంతమందిని చూసినప్పుడు నాకు భలే విచిత్రంగా అనిపిస్తుంటుంది. మనం కష్టాల్లో బాధల్లో ఉన్నప్పుడు కనీసం పలకరించడానికి నోరు కూడా రాదు. అదే మనం హ్యాపీగా ఉన్నప్పుడు మాత్రం వాళ్ళని కలుపుకోలేదని చెప్పి తెగ ఫీల్ అయిపోతుంటారు. ఈ ఊరు నుంచి ఆ ఊరికి ఎంత దూరమో ఆ ఊరు నుంచి ఈ ఊరికి అంతే దూరం కదా. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయిపోతారో నాకు అర్థం కాదు అసలు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలిసినప్పటికీ నేను నా లిమిట్స్లో ఉండాలనుకుంటాను, కానీ అస్సలు కుదరదు, నా వల్ల కాదు అసలు. కొంచెం క్లోజ్గా ఉంటే చాలు ఓ రాసుకు పూసుకు తిరుగుతాను. తర్వాత ఏదన్నా చిన్న ఇష్యూ వచ్చేసరికి ఫీల్ అవుతూ కూర్చుంటాను. కానీ నాలా అయితే అస్సలు ఉండకూడదు. ఇంక ఈ వీడియో విషయానికి వస్తే ఇదైతే గుత్తి వంకాయలో ఒక రకం అనమాట. అంటే చాలా రకాలుగా చేసుంటారు కానీ ఇదైతే ఏం లేదు, చాలా ఈజీ. వంకాయలు ఫస్ట్ ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుని తీసుకుని కొంచెం ఉల్లిపాయ, టమాటా, అందులోనే కొంచెం వెల్లుల్లి, అల్లం మిక్సీ పట్టేసుకుని తీసుకున్నాక కొంచెం తాలింపు దినుసులు వేసుకుని అందులోనే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసేసి అది మగ్గిపోయిన తర్వాత ఈ టమాటా ప్యూరీ మనం మిక్సీ చేసుకున్నదంతా అందులో వేసేసేయాలి. అది కూడా బాగా మగ్గిన తర్వాత అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి వేసేసి చింతపండు రసం కూడా వేయాలి అందులో. అది బాగా మగ్గిపోయిన తర్వాత ఇంక వంకాయలు కూడా అందులో వేసేసి మూత పెట్టుకోవాలి. కాసేపు మగ్గిన తర్వాత తీసి లాస్ట్లో కొంచెం గరం మసాలా, ఇంకా కొంచెం కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా వేసుకుని గార్నిష్ చేసుకుని దించేసుకోవటమే. చాలా బాగుంటుంది. గుత్తి వంకాయల్లో అన్ని రకాలు ట్రై చేసి ఉంటారు కానీ ఇది ఎప్పుడూ ట్రై చేసి ఉండరు. చాలా సింపుల్, ఒకసారి ట్రై చేయండి. మీ లైఫ్లో కూడా నేను చెప్పేలాంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.